ఉమ్, um,
L P G dealerships, convergence of P M Kusum scheme and solar sir ఇది, computerization of PACS sir, co-option of professionals with manage company P A C S sir, members in multi state cooperative societies by PACS sir, review the status and updation of national cooperative database sir, other issues in agenda items coming to Government of India sir this year it was announced sir.
ఉమ్, um, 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 um. So మన ఆబ్జెక్టివ్ ఏంటి? ఎన్ని నెలలకు ఒకసారి చేస్తాం Coordination meeting?
Three months.
Three months.
Yes sir.
ఆ త్రీ మంత్స్లో మనం ఏమి, what are the decisions or ఏంటి, ఏం, what is the objective, purpose of this meeting?
Yes sir. Yes yes sir. Multipurpose facility centers and godowns sir. We are planning for forty five godowns sir.
మనం త్రీ మంత్స్కి ఒకసారి మీట్ అయినప్పుడు purpose ఏంటి అని అడుగు.
Sir sir ఈ ఐటమ్స్ అన్నీ డిస్ రివ్యూ చేసుకున్నాం సార్.
ఉమ్, ఉమ్,
అయితే పద్దెనిమిది డ్రాప్ అయింది సార్.
ఉమ్,
ముప్పై ఐదులో పదిహేను కంప్లీట్ అయింది సార్.
ఉమ్,
ఇదొకటి డైయింగ్ యార్డ్ పది సార్.
ఉమ్, ఉమ్,
ఫెన్సింగ్ స్టేజ్ ఐదు ఉన్నాయి సార్. Plinth area ఈ E V E V and brick work ఐదు ఉన్నాయి సార్.
um. ఎవరు ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ ఇది?
సార్, ఇది మన మార్కెటింగ్ సార్. మార్కెటింగ్ అవ్వలేదు సార్, అది లేట్ అయింది సార్.
ఉమ్, ఉమ్.
నాలుగు
అంటే ఇప్పుడు ఈ స్థలాలన్నీ మనవే, వేరే వాళ్ళ స్థలాలు?
ప్రైవేట్ ప్రైవేట్ సార్. అంటే ఎవరన్నా దాతలు ఇస్తే అగ్రిమెంట్ తీసుకుని.
వాళ్ళ స్థలాలు. ఓకే. మంత్రి ఏం లేదు సార్, మేము ఇచ్చిన లోన్స్ కొన్ని ఉన్నాయి సార్, సిహెచ్సికి పోయినసారి ఇచ్చిన లోన్.